శ్రీమాత్రే నమః. KarthikaMasam ఆరంభం నుండి ఇళ్లల్లోనూ దేవాలయాల్లోనూ నదీ ప్రాంతాల్లోనూ కోలాహలం మెండుగా ఉంది. కార్తీక మాస ఔన్నత్యాన్ని, మహోన్నతిని మనం తెలుసుకోవాలంటే ఇంతని వర్ణించలేమన్నమాట. ఎలా అంటే కల్మషహారము, మోక్షదాయకము, సుఖ సంపదలను సమకూర్చేటటువంటి KarthikaMasam. ఈ కార్తీక మాసంలో కార్తీక వ్రతము, స్నానం, స్నానం కూడా ఒక వ్రతమే, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనం, ఇట్లా గొప్పదైనటువంటి KarthikaMasam ఒక పుణ్యప్రదమైనటువంటి మాసం. ఈ సంవత్సరం అన్నీ తిలకించి ఆనందించాము. చివరి రోజుల్లోకి వచ్చేస్తున్నాము. మరి ఇక చివరి రోజున పోలిని స్వర్గానికి పంపించేటటువంటి కథను గురించి తెలుసుకుందాం. PoliSwargam యొక్క విశిష్టత కథ. PoliSwargam, PoliPadyami రోజు PoliSwargam అంటాము ఈ రోజునే. ఈ దీని యొక్క విశిష్టతను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. KarthikaMasam ప్రారంభమైన శుక్లపాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేసి KarthikaMasam ఆఖరి రోజున అనగా మార్గశిర శుక్ల పాడ్యమి గడియలో చేయు దీపారాధననే పోలీస్వర్గ దీపారాధన అంటారు. ఇందుకు సంబంధించినటువంటి ఇతిహాసం, పూర్వం వారణాసి ప్రాంతంలోని విశాల నగరంలో రజకమ్మ అనబడే ఒక రజక స్త్రీ. ఆమెకు ఏడుగురు కుమారులు. వారందరికీ కూడా వివాహాలయ్యాయి. ఆఖరి కోడలు దైవభక్తి కలిగి పెద్దల పట్ల గౌరవం ఉండేటటువంటి ఆవిడనమాట. ఇందులో ఇంటిలోని వారంతా కూడా పూజలు చేసేటటువంటి వారే కానీ ఏకాగ్రత, భక్తి ఉండేవి కావు. ఆఖరి కోడలు పోలమ్మ ఎవరికీ తన వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా రాకుండా అన్ని పనులన్నీ తానే చేస్తూ వినయంగా ఉండేది అత్తమామలతో, తోడుకోడళ్లతో. ఇలా KarthikaMasam వచ్చిన నాటి నుండి అత్తాకోడళ్ళంతా నదీ స్నానానికి వెళ్ళేవారు. పోలమ్మకు మాత్రం పనులు అప్పచెప్పి ఇంటి వద్దనే వదిలేసేవారు. పోలమ్మ ఇంటి దగ్గరే స్నానం చేసి పెరటిలోని పత్తిని తెచ్చి ఒత్తి చేసి వెన్నతో దీపారాధన చేసేది. భగవన్నామ పారాయణం చేసుకుంటూ ఉండేది. పోలమ్మకు ఆయుర్దాయం తీరింది. సునాయాసమైనటువంటి మరణం కలిగింది. విష్ణుదూతలు విమానంలో వచ్చి పోలమ్మను విమానంలో ఎక్కించుకొని స్వర్గానికి తీసుకుని వెళుతూ ఉన్నారు. నదీ స్నానం చేస్తున్న వారంతా కూడా చూసి పోలి స్వర్గానికి వెళుతుందని కేకలు వేసేశారు. ఆ కేకలు విన్నటువంటి అత్త తోడికోడళ్ళు తమ అజ్ఞానానికి విచారించారు. శరీరంతో విష్ణు సాయుధ్యం పొందటం పోలి చేసుకున్నటువంటి సుకృతం అని ప్రశంసించారు. నాటి నుండి కార్తీక బహుళ అమావాస్య పోలి స్వర్గానికి వెళ్ళిన రోజుగా ప్రశస్తమయ్యింది.
శుభం భూయాత్. Please like, share and subscribe.